నెల్లూరు రూరల్ కలివెలపాలెం గ్రామనందు శ్మశాన వాటిక అభివృద్ధి పనులను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరిశీలించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కలివెలపాలెం గ్రామంలో శ్మశాన వాటికకు ప్రజలు ఇబ్బంది పడుతున్న సందర్భంగా ఇరవై లక్షల రూపాయలతో ప్రహరీ గోడ కట్టించి అక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా తొంభై ఐదు శాతం పనులు పూర్తయ్యాయని, మరో ఐదు శాతం పనులు పదిహేను రోజుల్లోపు పూర్తవుతాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కలివెలపాలెం టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు ఇంకొకటన్నా, ఆ రోజు అందరినీ మనం పంచాయతీ ఆ రోజు పెట్టాం కదా మనిషిని, ఎంట్రన్స్లో అందరినీ ఆ రోజు మట్టీలు అన్నా.
చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం కలివెలపాలెం గ్రామం. ఈ కలివెలపాలెం గ్రామం పుట్టి ఎన్ని సంవత్సరాలైందో ఎవరికీ తెలియదు. కానీ గ్రామం పుట్టినప్పటి నుంచి ఈ గ్రామంకి వచ్చే దారిలో మొట్టమొదటగా శ్మశానం వస్తుంది.
చైతన్య.
దాదాపు యాభై ఐదేళ్లుగా, అంటే ఈ గ్రామంలో ఊహ తెలిసిన వ్యక్తులు చెప్పే మాట, యాభై ఐదు సంవత్సరాలుగా అయ్యా కలివెలపాలెం గ్రామంలో ఊరికొచ్చే దారిలో ప్రారంభంలో శ్మశానం ఉంటుంది. ఆ శ్మశానం మీదుగా ఊర్లోకి ఎవరైనా రావాల్సిన పరిస్థితి కాస్త ఇబ్బందికరంగా ఉంది. ఆ సమాధులు అవన్నీ కూడా ఆ యొక్క శ్మశానానికి చుట్టూ గోడ నిర్మించినట్లయితే మాకు ఈ సమస్య లేకుండా పోతుంది. కలివెలపాలెం గ్రామానికి సంబంధించి మొత్తం గ్రామానికి ఇది సమస్య. ఈ సమస్య చుట్టూ కానీ గోడ నిర్మాణం చేస్తే మాకు ఈ సమస్య లేకుండా పోతుందని యాభై ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క ప్రాంత ప్రజలు వచ్చినటువంటి అనేక మందిని నాయకుల్ని అధికారులను అడుగుతూ ఉన్నారు. కానీ సమస్య మాత్రం అడుగు ముందుకు పడే పరిస్థితి. గతంలో నేను రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, ఓసారి ప్రతిపక్షం అవకాశం లేదు, రెండోసారి అధికార పక్ష ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ రోజు అభివృద్ధికి నిధులు కేటాయించుకున్న అనేక ప్రయత్నాలు చేసిన తర్వాత ఓ మూడేళ్ల తర్వాత ఈ యొక్క శ్మశానానికి గోడ కోసం నిధులు కేటాయించి శాంక్షన్ చేయడం జరిగింది. కానీ దురదృష్టం ఆ తర్వాత కొన్ని నెలలకే నేను ఆనాటి అధికార పార్టీకి దూరంగా జరగటం, తెలుగుదేశం పార్టీకి రావడం, నా మీద కోపంతో నా మీద కోపంతో నేను శాంక్షన్ చేయించిన పని ఇది. కానీ ఈ గ్రామానికి అందరికీ మేలు చేసే పని. ఎవరైనా తెలియగల రాజకీయ నాయకులైతే ఎవరు శాంక్షన్ చేస్తే ఏముంది, గ్రామానికి మొత్తం మేలు చేసే పని వారు శాంక్షన్ చేయించినా మేము చేస్తే ఆ గౌరవం మాకు ఉంటుందని ఆలోచన చేసి పని చేయించి ఉండేవాళ్ళు. కానీ ఆ రోజు ఉన్నటువంటి పాలకులు దాన్ని క్యాన్సిల్ చేయించారు. కానీ ఒక రకంగా నేను సంతోషంగా భావిస్తున్నా, ఆ దేవుడు ఆ దేవుడు కలివెలపాలెం గ్రామంలో ప్రారంభంలో ఉండి శ్మశానం చుట్టూ గోడ నిర్మించి శాశ్వతంగా ఈ గ్రామానికి మేలు చేసే కార్యక్రమాన్ని ఆ దేవుడు నాకు రాసిపెట్టి ఉన్నాడని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను. అందుకే ఈరోజు అధికారంకి వచ్చి ఏడు నెలలు కూడా కాల, కానీ దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి కలివెలపాలెం గ్రామానికి ఆ శ్మశానం గ్రామస్తులందరికీ ఆ యొక్క ప్రారంభంలోనే ఉంటుంది, సమాధులు ఉంటాయి, లేదు శవాలకి దహన సంస్కారాలు చేస్తూ ఉంటాం. ఆ గ్రామంలోకి వచ్చే ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి, శ్మశానం చుట్టూ కూడా చాలా ఇళ్ళు ఉన్నాయి, వారందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి అని చెప్పని ఇరవై లక్షల రూపాయలు నిధులు కేటాయించి ఈ యొక్క గోడని నిర్మించడం జరిగింది, గేట్ని నిర్మించుకోవడం జరిగింది. దాదాపుగా తొంభై ఐదు శాతం పనులు పూర్తయిపోయినాయి, ఇంకా ఐదు శాతం మాత్రమే ఉన్నాయి. అవన్నీ పూర్తయిన తర్వాత మరో పదిహేను రోజుల తర్వాత దీన్ని ప్రారంభోత్సవం పెట్టుకుంటాం. అదే సందర్భంగా ఈరోజు గ్రామస్తులు అడగటం జరిగింది, ఆ యొక్క శ్మశానం లోపల ఏదైతే ఇష్టం వచ్చినట్టు ఎగుడు దిగుడు గుంటలతో ఉన్నదాని వల్ల ఇబ్బందికరంగా ఉందని చెప్పని దానికి కూడా ఎంత అవుతాయి అంచనాలు వేయమని చెప్పని అధికారులు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ గిరిజన కాలనీకి ఆ యొక్క శ్మశానానికి మధ్యలో కూడా గోడ నిర్మించాల్సిన అవసరం ఉంది, దానికి మరో ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతాయని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఎక్కడ నాకు అవకాశం దొరికినా వీలైతే అతి త్వరలోనే ఈ ప్రారంభోత్సవం లోపలనే అతి త్వరలోనే దాన్ని శాంక్షన్ చేయించే ప్రయత్నం చేస్తా. ఒకవేళ వీలు కాకుండా ఉంటే కాస్త సమయం తీసుకుని ఖచ్చితంగా ఈ యొక్క కలివెలపాలెం గ్రామ శ్మశాన వాటికని అద్భుతంగా మహోద్భుతంగా పది మంది కూడా ఆహ్లాదకరంగా, ఎందుకంటే అది చనిపోయినప్పుడు మామూలు చెప్ మామూలుగా చెప్పాలంటే శ్మశానాలు అనేవి మన పూర్వీకులు శాశ్వతంగా నివాసం ఉండే ప్రాంతాలు.